హాయ్ అండి, నమస్తే. Welcome back to my YouTube channel Supriya Avula. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నానండి. ఈరోజు వీడియో ఏంటి అంటే జొన్న చెక్కలండి. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా హెల్తీ కూడా. ఇలా జొన్నలతో చేసుకుంటే చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. మరి ఇందుకు కావాల్సిన ప్రాసెస్ ఏంటో చూసేద్దాము. ఇక్కడ 2 గ్లాసులు అయితే నేను జొన్నలను తీసుకున్నాను. వాటర్ పోసేసుకొని శుభ్రంగా 4-5 సార్లు అయితే వాష్ చేసుకోవాలి. అందులో ఉన్న నలకలన్నీ అయితే పోతాయన్నమాట. ఇలా పోసేసుకున్న తర్వాత వాటర్ అన్నీ వడకట్టేసుకొని మనం ఎండలో అయితే ఆరపెట్టుకోవాలి. ఒక వెట్ క్లాత్ ఒకటి తీసుకొని ఎండలో అయితే ఆరపెట్టుకోవాలి. నేను పైన డస్ట్ ఏమన్నా పడుతుందేమో అని చున్నీ వేసాను అనమాట, పల్చడిది వేసేసాను. ఇలా ఆరిపోయిన తర్వాత మనం మిక్సీ అయితే పట్టుకోవాలి. జొన్నలన్నింటినీ మిక్సీలో వేసేసి మనమైతే మెత్తగా అయితే మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా జల్లెల్లో వేసేసుకొని మనమైతే పిండిలా అయితే తీసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న అల్లం ముక్క, ఒక 4-5 పచ్చిమిర్చి, కారానికి సరిపడా కొంచెం కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టుకుందాము. చూడండి, ఇప్పుడు మిక్సీ పట్టుకున్నాం కదండి, పేస్ట్ అయితే తయారైంది మనకి. ఇప్పుడు ఇందాక మనం పిండిని అయితే తయారు చేసుకున్నాం కదా, ఈ పిండిని ఒక గ్లాస్ అయితే జొన్న పిండి అయితే తీసుకున్నాను. అదే గ్లాస్ తోటి అర గ్లాసు బియ్యం పిండిని అయితే తీసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకోవాలి. నేను వాటర్లో కూడా సాల్ట్ వేసాను, అందుకని నేను ఇక్కడ ఒక స్పూనే వేసాను. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదండి, తయారు చేసి పెట్టుకున్నాము, అది కూడా వేసుకోవాలి. ఇవి పెసరపప్పు ఒక 1 అవర్ ముందు అయితే నానబెట్టుకోవాలి. అవి కూడా ఇందులో వేసేసుకొని వేడి వేడి నూనె అయితే వేసుకోవాలి. నూనె కానీ వెన్న కానీ, మీ దగ్గర డాల్డా ఉన్నా డాల్డా అయినా వేసుకోవచ్చు. వేడి వేడి నూనెని పిండిలో వేసుకుంటున్నాను. వెన్న వేసుకుంటే ఇంకా మంచిదండి, వెన్న కానీ డాల్డా కానీ. ఇలా వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పక్క నేను వేడి వాటర్ అయినా కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ని అయితే వేడి చేసుకున్నాను. ఆ వాటర్ని ఇందులో వేసుకుంటున్నాను. ఈ పిండిలో వేసుకొని కలుపుకోవాలండి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి పోసామంటే మళ్ళీ పిండి జోరైపోతుంది. చపాతీ ముద్దలాగా మనం మెత్తగా అయితే చేసుకోవాలి. ఎంత అంటే మనకి జొన్న చెక్కలకి పిండి అయితే రెడీ అయిపోయింది. ఒక తడి క్లాత్ ఉంటుంది కదండి, అదైతే ఇలా పిండి మీద వేస్తే మనకి పిండి ఆరిపోకుండా అయితే ఉంటుంది. ఇక్కడ ఒక పాలిథిన్ పేపర్ అయితే తీసుకొని దానికి అయితే నేను ఆయిల్ అయితే అప్లై చేస్తున్నాను. ఒక చిన్న పిండి ముద్దనైతే తీసుకొని రౌండ్గా అయితే చేసుకొని ఇప్పుడు ఇలా పెట్టుకొని మన దగ్గర ఏదైనా ఉంటుంది కదండి గిన్నె కొంచెం వెడల్పిది, దాంతో ఇలా ప్రెస్ చేసుకుంటున్నాను. అంతే అండి, మనకి చెక్క అయితే రెడీ అయిపోయింది జొన్న చెక్క. ఇప్పుడు మనమైతే ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. మీ దగ్గర పూరి ప్లేస్ ఉంటే దాంతో అయినా చేసుకోవచ్చండి, చాలా ఈజీగా అయిపోతుంది. ఇలాగే అన్నీ మనం చిన్న చిన్న రౌండ్గా ముద్దలు చేసుకుంటూ పిండి ఆరిపోకుండా చూసుకోవాలండి. మనం క్లాత్ని తీసేయకూడదు, మనం కొంచెం కొంచెంగా తీసుకుంటూ మనం ఇలాగే అన్నీ వేసుకొని ఇప్పుడు మనం ఆయిల్ అయితే పెట్టుకొని ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనమైతే ఒక్కొక్క చెక్కనైతే ఇలా వేసుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకొక సైడ్ అయితే తిప్పుకోవాలి. వేసిన వెంటనే అయితే మనం కదపకూడదండి చెక్కని. ఇదే విధంగా అన్ని చెక్కలను అయితే అలాగే చేసుకుంటూ వేసుకోవాలి. ఇంత అండి, మనకి క్రిస్పీ క్రిస్పీగా ఎంతో టేస్టీగా ఉండే జొన్న చెక్కలు అయితే రెడీ అయిపోయాయి. మన హెల్త్కి చాలా మంచిదండి జొన్నలు. వెయిట్ లాస్కి కూడా చాలా మంచిది. వీటిలో ఫైబరు, మెగ్నీషియం, ఐరన్, కాల్షియం అనేది చాలా ఎక్కువగా ఉంటాయండి జొన్నల్లో. చూడండి, ఇంత అండి మనకి జొన్న చెక్కలు అయితే రెడీ అయిపోయాయి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం please subscribe my channel. Thank you.